ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీ ప్రతి బంధువుకి, ప్రతి మిత్రునికి, నియోజకవర్గ మల్కాజ్గిరి నియోజకవర్గం ప్రతి ఒక్కరికి తెలియజేసి మా రాజన్నను గెలిపించుకోవాల్సిందిగా మీరు సూచించినందుకు కూడా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఇక్కడ ఒక్క విషయం, మనకు రాబోయేది లోక్సభ ఎన్నికలు కాబట్టి చాలా జాగ్రత్తతోటి వ్యవహరించి అప్రమత్తంతో మనం ముందుకు వెళ్లాల్సిందిగా ఇక్కడ సూచిస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే, మనకు చాలా మంది అంటుంటారు, అరే ఇలా మోడీ గారు అక్కడ ఉంటే మనం దేశం కోసం కదా మోడీ గారికి ఒక లోక్సభ ఆయనకి ఇయ్యాలా, లేకపోతే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక అతని వాళ్ళు నిలబెట్టిన అభ్యర్థిని గెలిపించుకుంటే మనకు పనులు అవుతాయి అనేసి చాలా మంది ఒక అపోహ పడుతున్నారు. ఇది ఎందుకు అపోహ అని అంటున్నా అంటే మీరు చాలా గమనించుకోవాల్సింది, మన గత ఎన్నికల్లో ఎవరైతే అభ్యర్థులు గెలిచిండ్రో వాళ్ళ గురించి, వాళ్ళు ఏం చేసిండ్రు అనే దాని గురించి ఒక్కసారి మనం ఆలోచిస్తే ఈ అన్ని మనకు అపోహలు తొలగిపోతాయి అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. గత ఎన్నికల్లో ఒక వ్యక్తి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రు, ప్రశ్నించే గొంతుకను నేను ప్రశ్నిస్తా, ఇక్కడున్న brs ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా, అక్కడ మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఇక్కడ మీకు ప్రతి ఒక్క సదుపాయం కల్పిస్తా అని చెప్పి మన ఓట్లు వేయించుకొని మళ్ళా మన దిక్కు ముఖమన్నా తిరిగి చూసిండా మనది ఓట్లు వేసుకున్నాక. ముఖ్యంగా ఇక్కడ మనం నారపల్లిలో ఫ్లైఓవర్ కడుతున్నారు కేంద్ర ప్రభుత్వంది. ఒక్కసారన్నా ఆ నారపల్లి ఫ్లైఓవర్ గురించి ఒక్కసారన్నా కేంద్ర ప్రభుత్వాన్ని పార్లమెంట్ లో అడిగిన సందర్భం ఉందా? అదేవిధంగా మేడ్చల్లో మేడ్చల్ మున్సిపాలిటీలో ఒక రైల్వే అండర్ పాస్ కడుతున్నారు. అక్కడ నాకు తెలిసి ఒక చిన్న మన ఏమంటారు నీళ్ల పైప్ లైన్ వేయాలా, దానికి రైల్వే వాళ్ళు ఒక అభ్యంతరం లేవనెత్తిండ్రు. ప్రతి ఒక్కరు నాకు తెలిసి మేడ్చల్లో ఉన్న కౌన్సిలర్లు కూడా ఒకసారి పోయి ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్, మీరు రైల్వే అధికారులకు ఇవాళ పార్లమెంట్ లో ఇది చెప్పాల్సిన అవసరం ఉంది, దయచేసి దీని గురించి చెప్పండి, మీరు చెప్తే అక్కడ మా క్లియరెన్స్ అయ్యి అది తొందరగా ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తి అవుతుంది అని చెప్పేసి అక్కడ కూడా అతనికి చెప్పడం జరిగింది. అంతెందుకు, ఇవాళ నేను మల్కాజ్గిరి నియోజకవర్గంలో నుంచి గెలిచిన దాని చుట్టుముట్టు అంతా కూడా రైల్వే లైన్లు ఉన్నాయి. ఒక్క బ్రిడ్జ్ అంటే ఒక్క బ్రిడ్జ్ కూడా అక్కడ శాంక్షన్ చేయించుకోలేని పరిస్థితి మన ఎంపీ రేవంత్ రెడ్డి గారు, అప్పుడున్న ఎంపీ రేవంత్ రెడ్డి గారిది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే దాన్ని పక్కకు తీసుకుందాం, సికింద్రాబాద్ లో అక్కడ గౌరవ మంత్రి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఉన్నారు. కనీసం ఆయన్నైనా పట్టించుకొని మనకు ఒక్క ప్రాజెక్ట్ అయినా తెచ్చిండా మీరు ఒక్కసారి గమనించుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే కింది స్థాయి నుంచి ఇలా కార్యకర్తల నుంచి, కింద ఉన్న లీడర్ల నుంచి, ఇక్కడ ఉన్న కౌన్సిలర్ల నుంచి, ఇక్కడున్న మేయర్ల నుంచి, ఇక్కడ ఎమ్మెల్యేకి ఒక వినతి పత్రం వస్తుంది. ఆ ఎమ్మెల్యే ఎవరికి తీసుకుపోయి ఇయ్యాలా?
ఇవాళ మనం ఉన్న ఎంపీకి ఇస్తే, మన పార్టీ నుంచి గెలిపించుకున్న ఒక ఎంపీకి ఇస్తే తప్పకుండా పనులు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది చాలా జాగ్రత్తతోటి మనం ఆలోచించుకొని మనం ఒకసారి ఎందుకంటే బేరీ చేసుకోవాలి. ఈ విధమైన అంటే ఒక ఫ్లోని మనం కట్ చేసుకొని వేరే పార్టీ అతన్ని ఇక్కడ తెచ్చుకున్నాం అనుకోండి, మాకు అవకాశం ఇస్తాడా? ఇక్కడ ఉన్న మల్లారెడ్డి గారికి వినతి పత్రం ఇస్తా అంటే ఆయన టైం ఇస్తాడా? నేను పోయి వినతి పత్రం ఇస్తా అంటే టైం ఇస్తారా? ఇది కాబట్టి ఇది ఆలోచించుకొని ఈ ఒక్క విషయంలో చాలా జాగ్రత్తతోటి మనం ఓటు వేసుకోవాల్సిందిగా మీ అందరినీ సూచిస్తున్నాను. అదే విధంగా.